హలో అండి అందరికీ, welcome to my channel Kavitha tasty creations. ఇక్కడైతే యాట తలకాయని కోస్తుందా ఆంటీ. అందరికీ హ్యాపీ సండే. సండే రోజు మా ఇంట్లో స్పెషల్ యాట మాంసం తలకాయ అనమాట. నేనే ప్రిపేర్ చేశాను, సూపర్గా ఉంది. ఇదైతే ఉడకబెట్టానండి ఓ 4 టైమ్స్ అని. ముందుగానే క్లీన్ చేసిన ప్రాసెస్ అయితే పెట్టలేదు. ఇంక ఇది ఇంటికి తీసుకొచ్చి బాగా నీట్గా 4-5 సార్లు వాష్ చేసి దాన్ని క్లీన్ చేసి శుభ్రంగా 4 విజిల్స్ వచ్చేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి 4 విజిల్స్ వచ్చిన తర్వాత అది పక్కన పెట్టేశానండి, గిన్నెలో పెట్టేశాను. ఇదైతే కొంచెం ధనియాలు, అలాగే కొబ్బరి, ఇంకా గసగసాలు, యాలక్కాయలు, లవంగాలు అవన్నీ వేసి మిక్సీ పట్టేశాను, లైట్గా వేపేసి ఇంక దీన్ని కూడా పక్కన పెట్టేశాను. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా కూడా వేసాను. ఒక టమాటా కట్ చేశాను అనమాట. ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది కూడా. ఇంకా ఉల్లిపాయ అయితే ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి దాన్ని ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మనకు తగినంత ఆయిల్ వేసుకొని అందులో ఇంకా ఉల్లిపాయల పేస్ట్, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అవుతుండగానే మనం ఏదైతే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ఏట తలకాయ కాబట్టి నేను అది పీసెస్ అన్నీ పోగా కొంచెం అటు ఇటుగా 3/4 కిలో అంత వచ్చిందనమాట. ఇంక దానికి సరిపడా ప్రిపేర్ చేసుకుంటున్నాను మసాలా అయితే. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు టమాటా అయితే ఇంకా కట్ చేసుకొని ఇంక మసాలాలో ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇది నీట్గా మగ్గిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకుంది ఏదైతే ఉందో ఏట మసాలా తలకాయ కర్రీ అదైతే తీసుకొచ్చుకొని ఇందులో వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నీట్గా అయితే చక్కగా ఉడికిపోయింది, మగ్గిపోయింది అనమాట. ఇంక ఇది మగ్గిపోయిన తర్వాత మనం ఇంకా ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఏట మాంసం ఉడికేటప్పుడే మనం రైస్ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా, 4 విజిల్స్ వచ్చినాయి. ఇంకా మనం ఆల్మోస్ట్ ఇంక దాంట్లోనే వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇంక మనకి మసాలా అయితే దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలే పై మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దాంట్లో ఉండిపోయింది. ఇంకా ఒక్కసారి ట్రై చేయండి, ఇలాగా సూపర్గా ఉంటుంది, అదిరిపోద్దండి. మీరు కూడా. నేను ఫస్ట్ టైం చేశాను, ఫస్ట్ టైమే నాకు చాలా బాగా వచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం అండి 10 ఇయర్స్ తర్వాత ఏట మాంసం తలకాయ కూర ఇంట్లో వండడం కూడా. అంటే ఇన్ని సంవత్సరాలు ఏంటమ్మా తెచ్చుకోలేదా, తెచ్చుకోవచ్చు కదా అంటారేమో కానీ నాకు వండడం రాదు. తెచ్చినా ఇంకా నేను వండనేమో అని మా ఆయన ఇప్పటివరకు తేలేదు. ఇప్పుడైనా ఎందుకు తీసుకొచ్చారంటే మా ఆయన చికెన్ తినట్లేదు, ఇంక దానివల్ల మటన్ కానీ ఇంకా చేప కానీ ఫిష్ అదేంటి రొయ్యలు కానీ అవి మాత్రమే తింటున్నారు. కానీ ఈ చికెన్ అనేది అసలు మానేశారు, బొత్తిగా అసలు తినడమే మానేశారు. చికెన్ వండినా కానీ పాపం తింటలేదు. ఉందే ముగ్గురుము, ఇంకా ఆయన తినపోతే మాకు ఇంక ఎలా ఉంటుందని చెప్పేసి ఇంకా మా ఆయన ఇదే మా ఏట మాసం తలకాయ కూడా తెచ్చుకున్నాడు. అందులో ఇంకొంచెం కాళ్ళు నొప్పులు బాగా వస్తున్నాయి అంట నైట్ పూట పడుకుంటుంటే, ఇంక దానివల్ల ఇంక ఇదైతే చారువ పెట్టేసుకొని తాగేస్తే కాళ్ళ నొప్పులు తగ్గుతాయి అని చెప్పేసి అనుకొని ఇంక తీసుకొచ్చారనమాట. ఈ బ్రెయిన్ ఉంది కదా, అది కూడా ఉడకబెట్టేసాను దాంట్లోనే, దానివల్ల కొంచెం అది కరిగిపోతుంది, అందుకే తీసి గిన్నెలో పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇది ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి ఆయిల్లోని. ఆల్రెడీ ఉడకపెట్టేసుకున్నాం కదా, ఇంకొక 5 మినిట్స్ ఆయిల్లో మగ్గించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. మనకు తగినంత కారం వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా ప్రిపేర్ చేసాం కదా, అందుట్లోని మనం అలకాయలు, లవంగాలు, అలాగే మిరియాలు అవి కూడా వేసాము. అది చూసుకొని వేసుకోవాలన్నమాట కారం అయితే. ఇక్కడ ఒక 2 మినిట్స్ అయితే కారం వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఇదంతా ప్రాసెస్ కుక్కర్లోనే చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం ఆల్రెడీ 4 సార్లు విజిల్స్ పెట్టుకున్నాం కదా, మళ్ళీ అది అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత కర్రీ ఇంకొక 4 టైమ్స్ అయితే విజిల్స్ పెట్టుకోవాలి. ఇది తలకాయ కదండి, ఉడకాలి కదా, అందుకని అన్ని దాదాపు 8 విజిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో ధనియాలు ఉన్నాయి కదా, ఆ పొడి కూడా ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అది కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా వేసిన అది కూడా కట్ చేసింది మొత్తం అది కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అలాగా ఉడికిన తర్వాత ఇంకా మనం దానికి తగినంత వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ చారువాలాగా చేసుకోవాలనుకుంటున్నాం కదా, తలకాయ మాంసం చారువ అయితేనే బాగుంటుందండి, కర్రీలాగా అయితే అసలు బాగుండదు. ఇలా తలకాయ మాంసం కాబట్టి బాగా చారులాగా చేసుకుంటే అది మనం కర్రీలో కానీ అదేంటి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఒక 4 విజిల్స్ వచ్చేంతవరకు పెట్టుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకప్పుడే అయిపోలేదు, ఇంకో 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 to 10 minutes ఉడికించుకోవాలి కుక్కర్ తీసేసిన తర్వాత కూడా. ఇంకా లాస్ట్ ఫైనల్గా మటన్ మసాలా, ఉప్పు, కారం అన్నీ చూసేసుకొని ఇంకో 5 మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అయిపోద్ది మనకి మటన్ కర్రీ అయితే. యాట మాంసం కర్రీ సూపర్గా ఉంది. తలకాయ కూర సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి, నిజంగా నమ్మరు, ఒకసారి ట్రై చేయండి. ఇంకా లాస్ట్ ఫైనల్గా అది మెదడు ఉంది కదా, అది కూడా ఇంకా అందుట్లో వేసేసుకొని ఉడికించుకున్నాను. అసలు అదైతే వేరే వేరే లెవెల్ అండి, అసలుకి సూపర్ అంటే సూపర్గా వచ్చింది, అదిరిపోయింది టేస్ట్ అయితే. ఇంకా లాస్ట్లో మా ఆయన ఉప్పు కూడా వేసేసాడు. నేనే వీడియో తీసేది, మా ఆయన ఎలాగో వీడియో తీయమంటే తీయరని మధ్య మధ్యలో మా ఆయన్ని ఉండమని చెప్పి నేనే వీడియో తీశాను. టేస్ట్ చూస్తున్నారు ఇక్కడ, బాగుందంట. మా ఆయనకి ఇలా చారువలాగా చేసే కర్రీస్ అంటే చాలా ఇష్టం. ఇంకా నాకు కూడా మా ఆయన టేస్ట్ చూసేసరికి నా నోట్లో సలైలం వస్తుంది వాటర్, అందుకే కొంచెం ఏమన్నా వేడి వేడి చేసిన చెయ్యి కాలిందనమాట. సూపర్గా ఉంది టేస్ట్ అయితే, అదిరిపోయింది. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే అయిపోయింది అనమాట. ఇక ఇంక ఇక్కడ నేనైతే ఏదైతే ఉందో మెదడు అది ప్లేట్లో వేసుకున్నాను తిందామని. మా అబ్బాయికి మా వారికి కూడా పెట్టేద్దాము, అది ఉన్న కరిగిపోతుంది అందుకని తెచ్చుకున్నాను. ఇంకా ప్లేట్లో వేసుకొని ఆ జ్యూస్ అందుట్లో వేసుకుని తింటే అబ్బా వేరే లెవెల్లో సూపర్ టేస్ట్గా ఉంది.
ఇది కూడా ఫస్ట్ టైం నేను తినడం, ఇప్పుడే తిన్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఎంత టేస్ట్ ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకా మా ఆయన్ని ఎప్పుడు తీసుకురా తీసుకురా అని నేనే పీడిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను తీసుకురమ్మని అనలేదు, కానీ ఆయన తీసుకొచ్చారు. తీసుకొచ్చాక చెప్పారనమాట, ఈరోజు మనది ఏట మాంసం తలకాయ కూర అని. సూపర్ అని చూసారా నా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి. నాకు ఇది తిన్న తర్వాత కూడా నోరు ఊరుతుంది అనమాట. అందుకేనేమో ఈ మా మటన్కి ఏట మాంసం కాళ్ళకైనా తలకాయ కనుక అది కూరకైనా చాలా రేటు ఉంటుంది. చాలా హెల్దీ కూడా అండి, మంచిదే ఇది. ఇంకా కాళ్ళ చారు ఉంటుంది కదా, ఈసారి అది కూడా ట్రై చేస్తాను. నెక్స్ట్ సండే తెమ్మంటాను మా ఆయన్ని, అది కూడా ట్రై చేసి చెప్తాను ఎలా ఉందో. సూపర్గా ఉంది. ఇక్కడైతే మేము బాగా ఎంజాయ్ చేశాను. వీళ్ళు తినమన్నాను, అమ్మ మాకొద్దు మాకొద్దు అంటున్నారు. సర్లే వద్దన్నారు కదా అని చెప్పి నేనే ఎంజాయ్ చేసి తినేసాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్ అండి.